సీతారాముల కళ్యాణం భువిలో విరిసిన వైభోగం పెళ్లికి పెద్దలు మనమేనండి కళ్యాణం కమనీయమండి రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆహ్వానమండి ఊరువాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యము కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణము కమనీయము కాదా రంగు దేహమట చంద్రబింబము ముఖమట నల నల్లని కన్నులటా జానుబాహుడట సొగసుగ ముంగురులు అలరారుచుండునట నిలువెత్తు ధర్మమునకురామయ్యే ప్రతికట కళ్యాణము కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా నామముతో బుగ్గన సిరి చుక్కతో బంగారు భాషికముతో కాళ్ళపారాణితో పట్టు పీతాంబరమును ధరించెను రాముడు నగుమోముతో భాషించెను నీలి కన్నుల రాముడు కళ్యాణము కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా భూదేవికి జనించిన భాగ్యము ఈ తేజము బంగారము పొలములో జనకునకు దొరికెను ఆటలతో పాటలతో అలరారగ పెరిగెను మైథిలి ఆడపిల్ల ఈడయంతో అనురాగము పంచిను కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా ಪಟ್ಟು ವಸ್ತ್ರಾಲತೋ ಪಸುಪು ಪಾಣಿ ಕಲ್ಯಾಣ ತಿಲಕಮು ಚಂಪನ ನುನು ಸಿಗ್ಗುಲ ಬುಗ್ಗಲತೋ ಪಸಿಡಿ ಬಾಶಿಕಮತೋ ಕಲ್ಯಾಣ ಶೋಭತೋ ಅವರೂ ಕಲ್ಯಾಣಂ ಕಮನೀಯ ಕದ శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా గంటను సీతను గాంచే రాముని నేత్రములు మందహాసీరునికి అంతరంగము సుతిమెత్తని కరములతో పూజడను సవరించి జానకి శ్రీరాముని చూసి సిగ్గుతో తల వంచెను కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా మిథిలా నగరమంతయు వైకుంఠము కాగా సాక్షాత్తు మహావిష్ణువే శ్రీరాముడు కాగా అవనిజ ్రీలక్ష్మియే మన కాగా బ్రహ్మాది దేవతలు విప్రులుగా మారగా కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా దేవదులు మృగే శుభములెన్నో పలుకగా వేదవరులు విప్రులు యజుర్వేదమాలపించగా చైత్రశుద్ధనవమి కర్కాటకలమునందునా సీతారాములొక్క జగమంతపులకించగా మాంగల్యం తంతునేనా మమీవన హేతునా கண்டே பத்ராமி சுபகே ஜீவ சரதாம் சதம் கல்யாணம் கமனீய முகாத ஸ்ரீ சீதாராமுல கல்யாணம் கமனீய முகாத சீதாராமுல கல்யாணம் புவிலோ விரிசின வைபோகம் పెళ్ళికి పెద్దలు మనమేనండి కళ్యాణం కమనీయమండి రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆహ్వానమండి ఊరువాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యము కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా